హాయ్ హలో నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు కేబీ వెలుగు. సో ప్రజెంట్ అయితే మనం ఎక్కడున్నామో తెలుసా? నేను ఒకసారి చిన్న షార్ట్ వీడియోలో చెప్పాను, మీకు గుర్తుందా? ప్రపంచంలోనే హైయెస్ట్ సాలరీ ఇచ్చే దేశం, ప్రపంచంలోనే ధనిక దేశం, ప్రపంచంలోనే ఎక్కువగా పైసలు ఉన్న దేశం, లక్షల లక్షల జీతం ఉండే దేశం. మీకు తెలుసా ఈ ప్రపంచంలోనే ఎక్కువ హయ్యర్ సాలరీ పే చేసే కంట్రీ ఏదైతే ఉందో, ఎక్కువగా జీతాలు అంటే ప్రపంచంలోనే ఎక్కువ ట్యాక్స్ పేడ్ అండ్ ఎక్కువ జీతం ఇచ్చే కంట్రీ ఏదైతే ఉందో అలాంటి కంట్రీలో మనం ఉన్నామండి. అదే కంట్రీ తెలుసా? యూరోపియన్ కంట్రీలో the most wonderful and beautiful and higher salaries, higher expensive, ఏ విధంగా చూసుకున్నా కూడా హై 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 లెవెల్లో ఉండే కంట్రీ. సరే, ఏంట్రా బాబు అంతా ఊరిస్తున్నాడు, కంట్రీ పేరు చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఎస్, వస్తున్నాను. Luxembourg. ఎస్ అవునండి, ఇది Luxembourg. Luxembourg అంటే ప్రపంచంలోనే హయ్యర్ సాలరీ పెయిడ్ కంట్రీ అని చెప్పేసి అంటారు. ప్రపంచంలోనే రిచ్ కంట్రీ అని కూడా పిలుస్తారు దీన్ని. రిచ్ కంట్రీ, దాంతోపాటు రిచ్ పైసలు కూడా ఖర్చు రిచ్గానే ఉంటాయండి, తక్కువేమి ఉండదు. సో జీతం ఎక్కువనే ఉంటుంది, దాంతోపాటు ఖర్చు కూడా ఎక్కువనే ఉంటుంది. సో చాలా అంటే చాలా చిన్న దేశం అండి, పాపులేషన్ అయితే చాలా తక్కువ. ఎటు ఒక 1 hour 1.5 hour journey చేస్తే అయిపోతుంది, దేశం అయిపోతుంది. ఇంత చిన్నగా ఉంటుంది ఊరే విసుక అంతా. సో ఉండేది ఊరే విసుక అంతనే, కానీ జీతం ఎక్కువ ఇస్తుంది. బట్ అందరికీ అయితే ఇక్కడ నౌకర్లు అయితే దొరకవు. ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఇంజనీర్స్ కానీ, ఈ సాఫ్ట్వేర్ డెవలపర్స్ కానీ, ఇంకా IT engineers కానీ, టెక్నికల్స్ సంబంధించిన వాళ్ళకైతే దొరికే అవకాశాలు ఉన్నాయి. సో నార్మల్గా అయితే చిన్న చిన్న జీతాల మీద ఏదో ఆఫీస్ బాయ్ లాంటి చిన్న చిన్న వాటి మీద పోతే చాలా కష్టము. అంటే ఎందుకంటే ఆ రూమ్ రెంట్, తిండి అవన్నీ ఎక్స్పెన్సివ్ చూసుకుంటే మళ్ళీ మిగిలిన ఇంటికి వచ్చేసరికి. బట్ ఏ జాబ్ అయినా సరే, చిన్న ఏ స్టార్టింగ్ జాబ్ అయినా కూడా మినిమం 2000 యూరోస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. 2000 యూరో మినిమం స్టార్ట్ అవుతుంది. సో 2000 యూరో అంటే చిన్న అమౌంట్ కాదు, చాలా పెద్ద అమౌంటే. మినిమం సాలరీ అయితే ఇక్కడ ఏ క్లీనర్ వర్క్ చూసుకున్నా కూడా క్లీనర్ వర్క్ కూడా మినిమం 2000 యూరోస్ పే చేస్తుంది. 2000 2500 యూరోస్ అయితే పే చేస్తుంది. సో అక్కడ మంచి జాబ్ దొరికే మాత్రం లైఫ్ 100% సెటిల్ అయినట్టే.
మన ఇండియన్ కరెన్సీలో వచ్చేస్తే మినిమం 2 లక్షలు, 2 లక్షల నుంచి 3 లక్షల వరకు అయితే ఏ చిన్న జాబ్ చూసుకున్నా 2 నుంచి 3 లక్షలు సాలరీ అయితే మనం ఎర్న్ చేయొచ్చు. దాంతోపాటు ఖర్చు కూడా ఉంటుంది. 3 లక్షలు అంటే 3 లక్షలు మన జేబులోకి అయితే రావు. 3 లక్షలలో ట్యాక్సీ వాడు కట్ చేసుకుంటాడు. దాని తర్వాత మన ఫుడ్, అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్ అవన్నీ ఓ సగం వరకు అయితే చూసుకోవచ్చు. అంటే సగం ఖర్చు వచ్చిన సాలరీలో సగం ఖర్చులు అయితే వెళ్ళిపోతే ఇంకో సగం అంటే 2000 యూరోస్ ఉంటే ఓ 1000 యూరో వరకు అయితే మొత్తం పక్కన పెట్టచ్చు. ఇంకొక 1000 యూరోస్ అయితే అంటే 1,00,000 1,50,000 అయితే ఫర్ నెలకి ఎంత చిన్న సాలరీ వల్ల అయినా కూడా ఎర్న్ అయితే చేయొచ్చు. సో నేనైతే కంప్లీట్ లగ్జంబర్గ్ దేశం అయితే మొత్తం కంప్లీట్గా తిరిగాను. సో అన్ని విధాలుగా తిరిగి స్టడీ చేసిన తర్వాత నేను వీడియో కూడా కవర్ చేసి ఇప్పుడు వీడియో పెట్టడం జరుగుతుంది. ఇంకా దానితో పాటు ఈ యూరోప్ కంట్రీస్లలో ఏముంటుందంటే తాగడం అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. సో ఎందుకు అంత సగం ఖర్చు అవుతుంది అని అంటే, మనం హోటల్కి వెళ్ళినాం అనుకోండి, ఏదన్నా షాప్కి వెళ్ళినాం అనుకోండి, ఏదన్నా కిరాణా షాప్కి వెళ్తే కిరాణా షాప్లో ఏం దొరుకుతాయి మనకు? కిరాణా షాప్కు సంబంధించిన వాటి మాత్రమే దొరుకుతాయి. కానీ ఇక్కడ ఈ యూరోప్ కంట్రీస్లలో ఎట్లుంటుంది అంటే ఏ కిరాణా షాప్కి వెళ్ళినా, నువ్వు ఛాయ్ దుకాణంలోకి వెళ్ళినా కూడా అక్కడ తాగడానికి అయితే దొరుకుతుంది. ఏమన్నా తాగొచ్చు. ఏమన్నా తాగొచ్చు అంటే అదే బీరు, వైన్ లాంటివి కూడా తాగొచ్చు, అందులో దొరుకుతాయి. దానికైతే నో అబ్జెక్షన్ అన్నమాట. అంటే తాగడానికి నువ్వు మొబైల్ షాప్కి వెళ్ళినా, టీ స్టాల్కి వెళ్ళినా, ఏ షాప్కి వెళ్ళినా కూడా అందులో తాగడానికి అయితే అవైలబుల్లో ఉంటుంది. తాగాలనుకున్న వాళ్ళకు, తాగి ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకు యూరోప్ కంట్రీ మాత్రం ఎనీ టైం అండి. నువ్వు ఏ టైంలో అన్నా దానికి లిమిటెడ్ టైం, మన ఇండియా లెక్కల లిమిట్ టైం అయితే ఉండదు. పొద్దున 11 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 9 గంటల అట్లా టైం అయితే ఏమి ఉండదు. 24/7, 24/7 నువ్వు ఎక్కడికన్నా వెళ్ళచ్చు, ఏ హోటల్ కన్నా వెళ్ళచ్చు, ఏ దుకాణం కన్నా వెళ్ళచ్చు, ఏ గ్రోసరీ కన్నా వెళ్ళచ్చు, ఎక్కడికన్నా వెళ్ళచ్చు. మంచిగా కొనుక్కోవచ్చు, తాగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. తాగడంలో అయితే ఏ విధమైన ఇబ్బంది అయితే ఉండదు. దానితో పాటు ఇక్కడ మనం సంపాదించే పైసల్లో మనం గవర్నమెంట్ కూడా ఎక్కువనే కడతాం కదా. సో దానివల్ల ఏంటంటే మనకు గవర్నమెంట్ కూడా మనకు సహకరిస్తుంది, పెద్దగా ఇబ్బంది అయితే ఏమి ఉండదు. సేఫ్ అండ్ సెక్యూర్గా కూడా ఉంటుంది. దానికైతే ఆ విషయంలో అయితే ఏ విధమైన డౌట్ అయితే ఏం లేదు. సో అలాగనే దేశం గురించి చూసుకుంటే చాలా చిన్న దేశం. సో పైసా కూడా మళ్ళీ పెద్ద పైసా కాబట్టి మన కరెన్సీకి వచ్చేసరికి అయితే చాలా పెద్దగా అవుతుంది. కాబట్టి హోప్ అందరూ అయితే సెటిల్ అవ్వచ్చు. ఎవరికన్నా ట్రై చేయండి, ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఏ జాబ్ దొరికినా కూడా ఓకే. లగ్జంబర్గ్లో మీకు క్లీనింగ్ వర్క్ దొరికినా కూడా వెళ్ళండి, హోటల్లో కానీ ఎక్కడైనా కూడా క్లీనింగ్ జాబ్ దొరికినా కూడా వెళ్ళండి. బట్ ఒక్కోసారి ఒకరికి వీసా వచ్చింది అని అంటే యూరోపియన్ కంట్రీలో ఏ కంట్రీకి వచ్చినా కూడా ఎక్కడికైనా ఏ దేశం అన్నా వెళ్ళొచ్చు.
యూరోపియన్ కంట్రీ ఎలా అంటే ఒక్క యూరోపియన్ ఏదో ఒక యూరోపియన్ కంట్రీ వీసా వచ్చింది అనుకోండి, అక్కడి నుంచి వెళ్ళి మీరు 29 యూరోపియన్ యూనియన్ ఉంది, 29 యూరోపియన్ యూనియన్ దేశాలకి ఏ దేశం కన్నా వెళ్ళొచ్చు. ఒక దేశానికి వీసా వస్తే అక్కడి నుంచి వెళ్ళి మీరు వేరే దేశానికి వెళ్ళేటప్పుడు వీసా అవసరం లేకుండానే ట్రావెల్ చేయొచ్చు. మీరు ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా నౌకరు కూడా చేయొచ్చు. ఆ ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీరు లగ్జంబర్గ్ మీకు వీసా వచ్చింది అనుకోండి, మీరు ఫ్రాన్స్ వెళ్ళొచ్చు, ఫ్రాన్స్లో జాబ్ చేయొచ్చు. జర్మనీ వెళ్ళొచ్చు, జర్మనీలో జాబ్ చేయొచ్చు. స్విట్జర్లాండ్ వెళ్ళొచ్చు, స్విట్జర్లాండ్లో జాబ్ చేయొచ్చు. ఇటలీ వెళ్ళొచ్చు, ఇటలీలో జాబ్ చేయొచ్చు. మాల్టా వెళ్ళొచ్చు, మాల్టాలో జాబ్ చేయొచ్చు. అంటే మీకు ఈ యూరోపియన్ 29 కంట్రీలు ఉన్నాయి. నేను వేరే వీడియోలో కూడా నేను తీసి పెట్టాను. మళ్ళీ ఇంకో వీడియో కూడా మేము యూరోపియన్ కంట్రీస్ గురించి నేను ఇంకో వీడియో కూడా చేస్తాను. ఈ యూరోపియన్ 29 కంట్రీలు అంటే మీరు ఏ దేశానికైనా ఒక దేశానికి ఒక వీసా వచ్చిందనుకోండి, ఆ వీసా మీద మీరు ఆ దేశంకి వెళ్ళిన తర్వాత ఆ దేశం నుంచి వెళ్ళి 29 యూరోపియన్ కంట్రీస్ ఏ కంట్రీకైనా ఎలాంటి వీసా లేకుండా మీరు ట్రావెల్ చేయొచ్చు, అక్కడికి వెళ్ళొచ్చు, జాబ్ వెతుకోవచ్చు, జాబ్ చేయొచ్చు, ఉండొచ్చు. ఎవ్వరు ఏ విధమైన అభ్యంతరం చేయరు. ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు మనం అందరం ఇండియన్స్ కదా. సపోజ్ మనం ఇండియన్స్, మనం హైదరాబాద్, ఓకే, హైదరాబాద్ నుంచి మనం తమిళనాడు పోవాలనుకున్నాం అనుకో, మనకి వీసా అవసరమా? లేదు కదా. మనం హైదరాబాద్లో సపోజ్ ఇప్పుడు మనం లగ్జంబర్గ్లో ఉన్నాం అనుకోండి, హైదరాబాద్ నుంచి వెళ్ళి తమిళనాడు ఎలా వెళ్తామో లగ్జంబర్గ్ నుంచి వెళ్ళి ఫ్రాన్స్ అలా వెళ్ళొచ్చు. సో హైదరాబాద్ నుంచి వెళ్ళి మనం మహారాష్ట్ర ఎలా వెళ్తామో, ఢిల్లీ ఎలా వెళ్తామో, జైపూర్ ఎలా వెళ్తామో, రాజస్థాన్ ఎలా వెళ్తామో, గోవా ఎలా వెళ్తామో అనే ఇండియాలో ఉన్న ఈ రాష్ట్రాలన్నిటికీ మనం ఏ విధంగా వెళ్తామో యూరోపియన్ యూనియన్ కంట్రీస్ కూడా అదే విధంగా వెళ్ళొచ్చు. By bus, by train, by car, by walk, మీరు ఏ విధంగా వెళ్ళాలనుకుంటే ఆ విధంగా వెళ్ళొచ్చు వితౌట్ వీసా. ఏ విధమైన ఎంట్రీ పర్మిట్ కానీ, ఈ వీసా కానీ, టూరిస్ట్ వీసా కానీ, ఏ విధమైన వీసా లేకుండా మీరు ఒకే ఒక దేశానికి ఫస్ట్ అయితే వీసా ఉండాలి. లగ్జంబర్గ్ మీకు వీసా వచ్చిందనుకో, లగ్జంబర్గ్ నుంచి వెళ్ళి 29 దేశాలకు మీరు ఏ దేశంకైనా బై ఏ విధంగా వెళ్ళొచ్చు. ఇంతకుముందు నేను చెప్పిన వాటిలో ఏ విధంగా అయినా వెళ్ళొచ్చు, ఏ విధంగా అయినా కూడా అక్కడ వెళ్ళి జాబ్ చేయొచ్చు. బట్ మనకు ఒక వాళ్ళ రూల్స్ ఏంటంటే వీసా మనకి ఏ విధంగా అయితే వ్యాలిడ్ వీసా ఉందో ఆ వ్యాలిడ్ వీసా ఉన్న ప్రకారంగానే మనం నడుచుకోవాలి. మళ్ళీ మనకు వీసా రెన్యువల్కి వచ్చింది అనుకోండి, వీసా అయిపోయే సమయం వచ్చింది అనుకోండి, వీసా అయిపోయే సమయంకి వచ్చినప్పుడు మళ్ళీ మన వీసా ఎక్కడైతే మనకు వీసా ఇష్యూ అయిందో అక్కడికే వెళ్ళాలి. మళ్ళీ ఇప్పుడు లగ్జంబర్గ్లో వీసా వచ్చింది అనుకోండి, మీకు లగ్జంబర్గ్లో వీసా వచ్చింది, అక్కడ కొన్ని రోజులు వర్క్ చేశారు, అక్కడి నుంచి వెళ్ళి మీకు వేరే దగ్గర ఫ్రాన్స్లో కానీ, స్విట్జర్లాండ్లో కానీ, జర్మనీలో కానీ, ఎక్కడో మీకు ఒక నార్వే ఇలాంటి ఏదో ఒక ఫిన్లాండ్, స్వీడన్ ఏదో ఒక దేశంలో మీకు మంచి జాబ్ దొరికింది, అక్కడికి వెళ్ళి వర్క్ చేస్తున్నారు అనుకోండి. అక్కడ వర్క్ చేస్తున్న తర్వాత మళ్ళీ మీరు అక్కడ వర్క్ చేయాలనుకుంటే మళ్ళీ అక్కడ మీకు ఆ కంపెనీ వాళ్ళు వీసా ఇస్తున్నారు అనుకోండి, వీసా తీసుకుంటే ఓకే. వాళ్ళు వీసా ఇవ్వకపోతే మళ్ళీ మీరు లగ్జంబర్గ్కి వచ్చి లగ్జంబర్గ్లోనే మళ్ళీ వీసా రెన్యువల్ చేసుకోవాలి. అది ఓవర్ స్టే అయితే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. సో ఒకవేళ మీరు అక్కడ వేరే కంట్రీకి వీసా వస్తే అక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ వీసా ఎక్స్టెండ్ చేసుకోవాలి, వీసా రెన్యువల్ చేసుకోవాలి. లేదంటే లగ్జంబర్గ్ వచ్చి మాత్రమే వీసా రెన్యువల్ చేసుకోవాలి. సో ఇదండి సమాచారం. లగ్జంబర్గ్లో అయితే చాలా అంటే చాలా మంచి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఎవరన్నా లగ్జంబర్గ్ జాబ్ కోసం ట్రై చేస్తే తప్పకుండా ట్రై చేయండి, నో డౌట్, చాలా బాగుంటుంది. ట్రై చేసే ముందు అయితే కొంచెం జాగ్రత్తగా ఇచ్చే ఏజెంట్ వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి, డబ్బులు కూడా ఎవరికి ఇవ్వకండి. మీరు సెల్ఫ్గా కూడా ఇండియన్ నుంచి కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇండియన్లో కూడా యూరోపియన్ ఎంబెస్ ఉంది, ఎంబెస్లోకి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈవెన్ స్టూడెంట్ కానీ జాబ్ సెకర్ వీసా కానీ ఏ విధంగా అయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరికి డబ్బులు ఇవ్వని అవసరం లేకుండా మీకు అపాయింట్మెంట్ ఒక డేట్ తీసుకుని ఆ డేట్ ప్రకారంగా మీరు స్టూడెంట్స్ వీసాకైనా లేకపోతే జాబ్ వీసాకైనా దేనికైనా మీరు డైరెక్ట్ కూడా అప్రోచ్ అవ్వచ్చు. లేదు అనుకుంటే ఏజెంట్ ద్వారా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. బట్ ఏజెంట్ అయితే కొంచెం మోసాలు ఉంటాయి, అది జాగ్రత్త చూసుకొని చేసుకోండి. సో నాకు తెలిసిన సమాచారం అయితే మీకు చెప్పాను. ఇందులో నాకు మీరు ఇవ్వాల్సిందైతే ఏముండదు, నాకు ఏమొద్దు. సో నాకు తెలిసిన సమాచారం అయితే మీకు చెప్పాను. జాగ్రత్తగా మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు 29 యూరోపియన్ కంట్రీ ఏ కంట్రీ కన్నా వెళ్ళండి, చాలా బాగుంది, చాలా బాగుంటుంది. దాంతోపాటు మీకు అక్కడ 100% జాబ్ ఉంటేనే వెళ్ళండి, 100% జాబ్ కన్ఫర్మ్ అయితేనే వెళ్ళండి. టూరిస్ట్లో వెళ్ళి అక్కడ ఇరకపోతే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే ఎక్స్పెన్సివ్ అది. ఒక ఛాయ్ మినిమం ఒక 600-700 ఉంటుంది అంటే అర్థం చేసుకోండి. ఒక ఛాయ్ తాగాలి అని అంటే మీరు మినిమం 600 నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఆ విధంగా అయితే ఖర్చులు ఉంటాయి. అంటే ఇంకా ఫుడ్ అకామిడేషన్ మీరు కాలిక్యులేట్ చేసుకోండి ఏ విధంగా ఉంటుందో. సో అవన్నీ మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి అని అనుకుంటే మీకు కన్ఫర్మ్ ఉంటేనే లగ్జంబర్గ్లో ట్రైన్ చూడండి ఎంత నీట్గా అండ్ కూల్గా వెళ్తుందో లగ్జంబర్గ్ ట్రైను. సో ఇదండి, మీకు ఆ విధంగా కన్ఫర్మ్ ఉంటేనే వెళ్ళండి, లేదంటే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో I hope నేను చెప్పిన సమాచారం మీకు అర్థమైంది అనుకుంటా. సో ఓకే అండి, thank you, signing up. Okay, bye bye.